హాయ్ ఫ్రెండ్స్, NARRA SATHISH Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Nagar Kurnool జిల్లా పెద్ద కొత్తపల్లి మండలము ముష్టిపల్లె గ్రామం. మరి వీరి పేరు మీద ఆత్మగల్ల అటువంటి తోళ్ళ లాలమ్మ గారి పేరు మీద మాజీ సర్పంచి ఆమె ఆత్మ శాంతి కొరకు మరి అటువంటి భర్తగల్ల చంద్రయ్య యాదవు, కొడుకు శ్రీనివాస్ యాదవు, మరి కోడగల్ల భాగ్యలక్ష్మి, ఆత్మగల్ల మనవలు మనవడు రంజిత్ యాదవు, హేమంత్ యాదవు, హర్షిత్ యాదవ్. మరి చిన్ననాటి నుంచి నేను అటువంటి వాళ్ళ వెనువెంట ఉండి నేను వాళ్ళ ఇంటిలో పనిచేసిన అన్న ఆయన మేము ముదిరాజులమైనా మరి ఆ యొక్క వాళ్ళు యాదవులైనా ఆమె ఆత్మశాంతి కొరకు ఒక పాట పాడమని కోరడం జరిగింది. అనుపటి మల్లేషు మరి ఆ యొక్క పెద్దమ్మ లేదని పెద్దమ్మ పేరు మీద అన్నా నేను అటువంటి రోజు మీ కథలు చూస్తా, ఆ ఏ కులం అయితేంది అన్న గుణం ఒక్కటి మంచిగా ఉండాలి. వాళ్ళు కులాన యాదవులైనా మేము కులాన ముదిరాజులమైనా అంత మంచిగా కలిసి ఉండేది. కన్న తల్లి కన్న కొడుకు లెక్క నన్ను చూసుకునేది. ఆ తల్లికి ఆత్మశాంతి కలగన్నని ఆ మల్లేష్ గారు కోరడం జరిగింది. చనిపోయిన అటువంటి ఆ లాలమ్మకు సర్గలోకం లోపల చక్కగా నిద్రపట్టాలి. మరి అనుపటి మల్లేషును పల్లెమేని తిరుపతయ్య, ఈ తిరుపతి అనట ఆయన అల్లుడైతాడు, ఆ మల్లేష్ అయిన కొడుకు అవుతాడు. యూట్యూబ్లోకి పాట పాడమని కోరడం జరిగింది. నువ్వు ఎక్కడెళ్ళిపోతివే మాయమ్మ, ఏ తోవనస్తావు నీవో ఓ పెద్దమ్మ లాలమ్మ. ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే పెద్దమ్మ లాలమ్మ, పాకెట్ల గల్లా పడతావో మాయమ్మ లాలమ్మ.
ఏడేడు దారులలో ఏడు తీరుల దారులలో ఏ దారిన వస్తావే పెద్దమ్మ లాలమ్మ, మాకెట్ల ఎల్లా పడతావే పెద్దమ్మ లాలమ్మ.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిలో వస్తావే ఓ పెద్దమ్మ లాలవ్వ, పాకెట్ల గల్లా పడతావే మాయమ్మ లాలవ్వ.
ఏడేడు దారులలో ఏడు తీరుల దారులలో ఏ దారిన వస్తావే పెద్దమ్మ లాలమ్మ, మాకెట్ల ఎల్లా పడతావే మా పెద్దమ్మ లాలమ్మ.
నువ్వు లేని మన ఇల్లు ఇల్లు చిన్నబోయేనా, ఇల్లు పోయిందే పెద్దమ్మ లాలవ్వ, ఏ తోవాల వస్తావో పెద్దమ్మ లాలవ్వ.
ఏడేడు దారులలో ఏడు తీరుల దారులలో ఏ దారిన వస్తావే పెద్దమ్మ లాలమ్మ, మాకెట్ల గల్లా పడతావే మా పెద్దమ్మ లాలమ్మ.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా నా కొడక మల్లేషు, నాతో వాడుకురా ఓ కొడక మల్లేషు.
ఏడేడు దారులలో ఏడు తీరుల దారులలో ఏ దారిన వస్తావే పెద్దమ్మ లాలమ్మ, మాకెట్ల గల్లా పడతావే పెద్దమ్మ లాలమ్మ.
అయ్యో నా కొడక మల్లేషు,
నేనెళ్ళి పోతున్నా
ఇక నా బాకీ తీరింది,
నా కొడుకు మల్లేశు,
నా అల్లుడా తిరుపతి,
నేనెళ్ళి పోతున్నా
మాత లేదని
నన్నల్లుడా తిరుపతి,
ఇక నా పేరు తీసినవా,
నా కొడుకా తిరుపతి,
ఇక నన్నాది వేసినవా.
నన్నల్లుడా తిరుపతి
నా కొడక మల్లేషు నేనెళ్ళి పోతున్నా, నేనున్నా నాటోలు నీ పెదబాబు చంద్రయ్య పెదబాబు బైలవురా నా కొడక మల్లేషు, నేనెళ్ళి పోతున్నా ఓ కొడక మల్లేషు.
మల్లేశం లేశం. ఏడేడు దారులలో ఏడు తీరుల దారులలో ఏ దారిన వస్తావే పెద్దమ్మ లాలమ్మ, మా గెట్ల గల్లా పడతావే మా పెద్దమ్మ లాలమ్మ.
లాలమ్మ నా భరత చంద్రయ్య,
నేనెళ్ళి పోతున్నా
ఇక నా కొడక శ్రీనివాసు,
నా తవ్వ చూడకురా,
నా కోడాల భాగ్యలక్ష్మి,
నేనెళ్ళి పోతున్నా
మనవాడ రంజితు,
నా తవ్వ చూడకు,
నా మనవాడ ఏమంతు,
నేనెళ్ళి పోతున్నా.
బలగాన్ని వాసిన బాంధవులా వాసిన నేనెళ్ళి పోతున్నా నా కొడక శ్రీనివాసు, నాతో వాడుడాకు నా కొడక శ్రీనివాసు.
ఏడేడు దారులలో ఏడు తీరుల దారులలో ఏ దారిన వస్తావే ఓయమ్మ లాలమ్మ, మా గెట్ల గల్లా పడతావే మాయమ్మ లాలమ్మ.
ఏ దారి మాయమ్మ లాలమ్మ మాకెట్లగల్లా. మరి చనిపోయిన లాలమ్మ గారి పేరు మీద అనుపటి మల్లేషు అనుపటి మల్లేషు ఆత్మగల్లా అటువంటి ఆ మల్లేషును ఆ పెద్దమ్మ పేరు తీయమన్నందుకు ఆ చనిపోయిన పెద్దమ్మకు సరకలోకం లోపల సక్కంగా నిద్రబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు ముట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి.
ఆ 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
అనుపటి మల్లేషు పల్లెమైన తిరుపతయ్య వీళ్ళిద్దరూ ఆ లాలమ్మ పేరు తీసినందుకు చనిపోయిన లాలమ్మకు సరకలోకం లోపల సక్కంగా నిద్రబట్టి ఆ మల్లేషుకు ఆ తిరుపతయ్యకు అలల్ల నీడల్ల కనబడిపోని ఓ రామ రామ.
ఆ ఆ ఆ హాయ్ రామ.